నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం సంపన్నమైన దేశం, ఇది అందరికీ తెలిసిందే. కానీ కువైట్ దేశం తన యొక్క అపారమైన నిల్వలు కూడా కలిగి ఉంది. అలాగే భవిష్యత్ తరాల కోసం పెద్ద మొత్తంలో అయితే డబ్బును కూడా దాచుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క డబ్బులో నుంచి వాడుకోకుండా కువైట్ దేశం మొదటిసారిగా మనం చూసుకుంటే అప్పు చేస్తూ ఉందన్నమాట. వివరాల్లోకి వెళితే యాభై ఏళ్లలో ముప్పై బిలియన్ల దినార్ల విలువైన ఫైనాన్సింగ్ మరియు లిక్విడిటీ చట్టం ముసాయిదాకు కువైట్ కేబినెట్ ఆమోదం తెలపడంతో కువైట్లోని ఆర్థికవేత్తలు మరియు పెట్టుబడిదారులలో విస్తృతమైన చర్చకు దారితీసింది. ఫైనాన్సింగ్ కోసం దాని సాధారణ నిల్వలపైన ఆధారపడకుండా ఎనిమిదేళ్లలో మొదటిసారిగా కువైట్ అంతర్జాతీయ రుణ మార్కెట్లకు తిరిగి వచ్చినట్లయితే తెలుపుతూ ఉంది. అలాగే కువైట్లో ఉన్న పెట్టుబడిదారులు కానీ ఆర్థికవేత్తలు కానీ కువైట్ దేశం సంపన్నమైన దేశం అని చెప్పేసి దాని యొక్క విస్తారమైన నిల్వలపైన ఆధారపడకుండా ఎందుకు రుణం తీసుకుంటుందని చెప్పేసి వాళ్ళు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. సార్వభౌమ సంపద నిధులను పర్యవేక్షిస్తూ ఉన్న అంతర్జాతీయ సంస్థల ప్రకారం కువైట్ ఆర్థికంగా దృఢమైన దేశంగా విస్తృతంగా గుర్తింపు పొందింది. ప్రత్యేక అధ్యయనాలు కువైట్ చమురు ఆదాయాలు ఆ యొక్క దేశాన్ని సుమారు వంద సంవత్సరాల పాటు కొనసాగించడానికి సరిపోతాయని చెప్పేసి ఈ నేపథ్యంలో కువైట్ దేశం ఎందుకు రుణం తీసుకోవాలనే నిర్ణయం పలువురిని కలవరపెడుతూ ఉంది. కువైట్ బలమైన ఆర్థిక స్థితిని, దాని యొక్క ఆర్థిక బలం, గణనీయమైన ఆర్థిక సంపద మరియు కనిష్ట రుణ స్థాయిలను పేర్కొంటూ స్థిరంగా అయితే దీని గురించి చర్చిస్తూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ దేశం మనం చూసుకుంటే ముప్పై బిలియన్ల దినార్లు అప్పు తీసుకోవాలని చెప్పేసి కువైట్ క్యాబినెట్ అయితే ఆమోదించడం జరిగింది. దీని గురించి కువైట్ ప్రజలు మరియు కువైట్లోని ఆర్థికవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలవరపడుతూ ఉన్నారో. కువైట్ దేశం సంపన్నమైన దేశం కదా, ఎందుకు అప్పు తీసుకుంటూ ఉందని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి కువైట్ ప్రభుత్వం దీనిపైన క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. ఎందుకంటే కానీ ప్రపంచంలోనే బలమైన కరెన్సీ ఏదంటే కానీ టక్కున కువైట్ దినార్ అని చెప్పేస్తారు. ప్రస్తుతం ఇలా అప్పులు తీసుకోవడం వల్ల దినారు రేటు పైన కూడా ఇది ప్రభావం చూపే అవకాశం ఉందని చెప్పేసి ఆర్థిక నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.